Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది అయితే తెలుసుకుందాము. రానున్న 4 రోజులు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే తెలిపింది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న 2 రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, అంతేకాకుండా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే పశ్చిమ విదర్భ నుండి మరఠ్వాడ, అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర కేరళ వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు దక్షిణ తమిళనాడు నుండి అంతర్గత కర్ణాటక మీదుగా పశ్చిమ విదర్భ పొరుగు ప్రాంతాల మీద ఉన్న ఉపరితల ఆవర్తనం వరకు ద్రోణి సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇక అంతేకాకుండా మరోవైపు జార్ఖండ్ నుంచి ఒడిశా మీదుగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ మరియు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ద్రోణి వ్యాపించి ఉంది. దీని ప్రభావంతోనే రానున్న 4 రోజులు ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు అయితే కురవనున్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, కాకినాడ, రాజమండ్రి, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో, అలాగే విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక దక్షిణ కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ 1-2 చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఈ రోజు నుంచి 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే కనుక హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర, దక్షిణ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, సిరిసిల్ల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, గద్వాల్, వనపర్తి, నగర్ కర్నూలు, మంచిర్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నారాయణపేట, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, నిర్మల్, జగిత్యాల, ములుగు, వికారాబాద్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురనున్నాయి. అంతేకాకుండా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేసింది.